ఇది చూడండి మనోడిది ఏడి శ్రీనివాసులు కథ, మామూలు కథ ఉండదు మనోడి దగ్గర. చెప్పుకుంటా పోతే మనోడి ఆస్తులు చిట్టా చెప్పాలంటే వాళ్ళ డే మొత్తం పడుతుంది తెలుసా. డే మొత్తం అన్ని ఆస్తులు ఉన్నాయి మనోడికి. చాలాసార్లు బయటికి తీసాం మనం, ప్రభుత్వం నుంచి ఇంతవరకు స్పందన రాలేదు. కోట్లు కొల్లగొట్టిన కొంతం శ్రీనివాసులు, అధికారి హోదాలో ప్రభుత్వ భూములు ప్రైవేట్ పరం, అక్రమార్కులకు అండగా ఉంటూ కోట్లు కొల్లగొట్టిన వైనం, కుటుంబ సభ్యులు బినామీ పేర్లతో కోట్లలో అక్రమాస్తులు, ఏసీబీ IT శాఖ అధికారులు సమగ్రంగా విచారించాలి, ఏడీ శ్రీనివాసులపై చర్యలు తీసుకోవాలని ప్రజల డిమాండ్. ఇట్లాంటి వాళ్ళు కోకొల్లలండి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, కోకొల్లలు ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. కాళేశ్వరం టైంలో కానీ మిగతా టైంలో కానీ ఇట్లాంటి వాళ్ళు కోకొల్లలు. వీళ్ళ పైన ఇట్లాంటి వాళ్ళపైన మీరు దాడి చేసి గట్టిగా వాళ్ళని మీ స్టైల్లో విచారణ చేసి బయటికి తీస్తే మరో ఐదేళ్ళు తెలంగాణలో రెవెన్యూ రూపాయి రాకపోయినా సరే అద్భుతమైన పరిపాలన చేయొచ్చు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది మొన్న అక్కడ ఈ కాళేశ్వరంలో ఈ ఒకళ్ళు, ఈఎన్సీ ఒకళ్ళు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది బయటపడినాయి కదా. ఆ నవీన్ మిట్టల్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళందరినీ మీ స్టైల్లో గట్టిగా విచారణ చేస్తే వామ్మో తెలంగాణ పక్క రాష్ట్రాలకు కాదు పక్క దేశాలకు కూడా అప్పించేంత రిచ్ తెలంగాణ అయిపోద్ది తెలుసా. ప్రభుత్వం సీరియస్ తీసుకోవట్లే. అది ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మనకి, సరే మనోడి కథ ఏంటంటే కొంతం శ్రీనివాసులది, తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుచు అన్నట్లు రంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు అసిస్టెంట్ డైరెక్టర్గా వెలుగు వెలిగిన కొంతం శ్రీనివాసుల అవినీతి భాగోతం Aadab Hyderabad వరుస కథనాలతో బట్టబయలైంది. కూసేగాడిదొచ్చి మేసేగాడి చెడగొడుతున్నట్లు ప్రభుత్వ అధికారి హోదాలో ఉంటూ ప్రభుత్వ భూములను ప్రైవేట్ అక్రమార్కులకు దారదత్తం చేసి కోట్లాది రూపాయల అక్రమాస్తులను పోగు చేసుకున్న శ్రీనివాసుల నిజ స్వరూపం వెలుగులోకి వచ్చింది. అవినీతి చిట్టా రోజు రోజుకు బయటపడుతుంది. మనోడు తవ్వే కొందికి బయటకు వస్తుందండి. రోజుకు కొత్త మ్యాటర్ బయటకు వస్తుంది తెలుసా మనోడిది. ఇదిగో మనోడికి ఉన్న ఆస్తుల వివరాలు చూద్దాం ఒకసారి చిన్నగా. పాపం చాలా పేదోడండి బాబు, ఎక్కువ ఆస్తులు ఏం లేవు, ఒక ఐదు వందల కోట్లు ఉంటాయి మహా ఉంటే. అంతగా పేదోడు కదా పాపం, ఆ మాత్రం ఉండద్దా? ప్రభుత్వ అధికారి, ప్రభుత్వంలో ఉద్యోగం చేశాడు, మరి ఆ మాత్రం అవినీతి చేయొద్దా చెప్పండి, పాపం కదా. ఏమేమి ఆస్తులు ఉన్నాయో చూద్దాం మనోడి. మహబూబ్నగర్లో మూడంతస్తుల భవనం, మహబూబ్నగర్ పట్టణం దాదాపు మూడు కోట్ల మార్కెట్ విలువ కలిగిన మూడంతస్తుల భవనం శ్రీనివాసుల అక్రమ సంపాదనకు ఉదాహరణ. ఈయన అక్రమాస్తులు ఎంత దాచినా బయటపడక తప్పలేదు. గచ్చిబౌలిలో విలాసవంతమైన ఫ్లాట్ అండి. హైదరాబాద్ గచ్చిబౌలిలో My Home Bhuja apartment number H one nine zero one number గల విలాసవంతమైన ఫ్లాట్ శ్రీనివాసులు భార్య నీరల్ పేరు మీద ఉంది. సుమారు ఇరవై కోట్ల మార్కెట్ విలువ కలిగిన ఈ ఫ్లాట్ను ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. ప్రభుత్వ ఉపాధ్యాయులైన ఆమెకి ఇంత ఆస్తి ఎలా వచ్చింది? చేదు పండు తింటేనే తీపండు విలువ తెలుస్తుంది అన్నట్లు ఈ అక్రమ చిట్టా బయటపడ్డాకే అర్థమవుతుంది. శ్రీనివాసులు, అతని భార్య, కూతురి పేరు మీద వ్యవసాయ భూములు, ప్లాట్లు ఉన్నట్టు సమాచారం. మరి గవర్నమెంట్ ఉద్యోగం చేసే ఒక టీచర్కి ఆమె పేరు మీదే ఉందంటండి అది గచ్చిబౌలిలో ఫ్లాట్. My home భుజాలో గవర్నమెంట్ ఉద్యోగం చేసే ఒక టీచర్కి ఇరవై కోట్ల పెట్టి అక్కడ ఒక ఫ్లాట్ కొనే అంత ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది చెప్తే పాపం మిగతా గవర్నమెంట్ టీచర్లు అందరూ కూడా కొనుక్కుంటారు కదా. రాష్ట్రంలో చాలామంది ఉన్నారు గవర్నమెంట్ టీచర్లు, పాపం వాళ్ళంతా కొనుక్కుంటారు. ఎట్లా చేశారా మేడం చెప్తే. నారాయణపేటలో భారీ రైస్ మిల్ అండి ఇది. ఇది ఎంత భారీ రైస్ మిల్ అంటే ఇక్కడ ఉన్న అత్యంత టెక్నాలజీ చుట్టుపక్కల ఏ రైస్ మిల్లో లేదంట, అంత అడ్వాన్స్ టెక్నాలజీ పెట్టాడంట దీన్ని. నారాయణపేట జిల్లా కృష్ణ మండలం గుడ్ల బల్లూరు గ్రామ శివారు survey number one one seven one వన్లో దాదాపు ఆరు ఎకరాల వ్యవసాయ భూమి శ్రీనివాసులు కుమార్తె కొంతం తన్మయి, అతని మామ కూన రాములు రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ అంట, బినామీ పేర్లపైన సమాచారం. ఈ భూమిలో వసుధ ఫుడ్స్ మరియు ప్రొడక్ట్స్ పేరుతో అత్యంత అధునాతమైన భారీ రైస్ మిల్ ఉంది. దీని మార్కెట్ విలువ దాదాపు యాభై కోట్లు ఉంటుందని అంచనా. కోటి విద్యలో కూటి కొరకే అన్నట్టు మనోడు అన్ని తెలివితేటలు మొత్తం అక్రమాస్తులు సంపాదిస్తానికే వాడాడు. తెలివితేటలు మొత్తం పొరలిచ్చి పొరలిచ్చి దంచినా పొట్టు బియ్యం అవుతుందా మీరు చెప్పండి? తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి రంగారెడ్డి జిల్లాలో ఒక ఉన్నతాధికారిగా విధులు నిర్వర్తిస్తూ ప్రభుత్వం ఇచ్చే వేతనంతో కోట్లాది రూపాయల ఆస్తులు ఎలా సంపాదించారని ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అప్పట్లో ఎవరో చెప్పాడు ఒక నాయకుడు కూడా, మేము ఎకరానికి వంద బస్తాలు రెండు వందల బస్తాలు పండిస్తా అని చెప్పాడు. అప్పుడు అందరూ అడిగారు మాకు కూడా చెప్పండి ఎట్లాగో అని. అట్లా ఈసారి కూడా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ మహబూబ్నగర్లో ఫ్లాటు, గచ్చిబౌ సారీ మహబూబ్నగర్లో మూడు అంతస్తుల బిల్డింగు, గచ్చిబౌలిలో కాస్ట్లీయెస్ట్ ఫ్లాటు, తర్వాత ఇక్కడ ఇక్కడది నారాయణపేటలో ఒక రైస్ మిల్లు, భారీ రైస్ మిల్లు, ఇవన్నీ ఎట్టొచ్చినాయి మరి గవర్నమెంట్ ఎంప్లాయీకి? అది చెప్తే మిగతా వాళ్ళు కూడా సంపాదించుకుంటారు కదా పాపం. చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు, మేము కూడా సంపాదించుకుంటాం, మేము గవర్నమెంట్లో లేకపోయినా మీరు ఇవన్నీ గవర్నమెంట్లో సంపాదించుంటారు కదా మీరు ఇవన్నీ పాపం. మరి చెప్తే మేము కూడా ఎలా తెలుసుకుంటాం కదండి. వందల ఎకరాల ప్రభుత్వ భూముల ఆక్రమణకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తూ భూ ఆక్రమణదారుల నుండి భారీ ఎత్తున లబ్ధి పొంది కోట్లాది రూపాయలు పోగు చేసినట్టు స్పష్టమవుతుంది. అందరికీ ఆకులు అన్నం, మాకేమో కొండలో పచ్చడి అన్నట్లుగా సామాన్య ప్రజలకు నిబంధనలు అధికారుల అక్రమాలకు అన్నట్టు తయారైంది. Central civil service conduct rules nineteen sixty four. So దీని ప్రకారం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నాటి సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ భారతదేశంలోని పౌర సేవకుల ప్రవర్తనకు నియంత్రించే సమగ్ర నిబంధనలు. ప్రభుత్వ ఉద్యోగుల్లో సమగ్రత, నిజాయితీ, విధి పట్ల అంకితభావం మరియు నైతిక ప్రవర్తన నిర్ధారించడానికి వీటిని రూపొందించారు. ప్రభుత్వ పరిపాలన యొక్క సామర్థ్యాన్ని, ప్రతిష్టను కాపాడటం ఈ నిబంధనల ముఖ్య ఉద్దేశం. ఈ నియమాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు తమ చరాస్తి, స్థిరాస్తి మరియు విలువైన ఆస్తిని ప్రకటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా కొన్ని రకాల ఆస్తి లావాదేవీలకు ప్రభుత్వం నుంచి ముందస్తు అనుమతి పొందడం తప్పనిసరి. అయితే అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాసుల విషయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండానే కోట్ల రూపాయల ఆస్తులు ఆయన సంపాదించినట్టు తెలుస్తుంది. మీకు విషయం తెలుసా? బ్యాంక్ ఎంప్లాయీ, సాధారణ ఒక బ్యాంక్ ఎంప్లాయీ, గవర్నమెంట్ బ్యాంకులో పనిచేసే బ్యాంక్ ఎంప్లాయీ బయట కంపెనీల్లో కనీసం లోన్ తీసుకోవద్దు.
బయట బ్యాంకుల్లో కనీసం లోన్ తీసుకోవద్దు, ఆయన క్రెడిట్ కార్డు ఏవి తీసుకోవద్దు. ఎందుకంటే గవర్నమెంట్కి ఇన్ఫామ్ చేయాలి. బ్యాంకులే కాదు మిగతా అన్ని విషయాల్లో ఏదైనా బిజినెస్ పెడుతున్నా అన్నా, మీరు ఏదైనా పెద్ద స్థాయిలో పెడుతున్నా అన్నా గవర్నమెంట్కి ఇన్ఫామ్ చేయాలి, ఇట్లా నేను చేస్తున్నానని చెప్పి పర్మిషన్ తీసుకోవాలి. మన సార్ ఏమి తీసుకోవాలో అన్నీ స్టార్ట్ చేసి పడేసిండు. మళ్ళీ బినామీ లావాదేవీలు. సో కొంతం శ్రీనివాసులు అక్రమాస్తులపై బినామీ లావాదేవీలు నిషేధ చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ప్రకారం ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు? రంగారెడ్డి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన కొంతం శ్రీనివాసుల అక్రమాస్తుల భాగోతం Aadab Hyderabad పత్రిక కథనాలతో వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో ప్రజల సొమ్ముతో పడగలెత్తిన ఆయనపై బినామీ లావాదేవీల చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ కింద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చో పరిశీలిద్దాం. అంటే మనోడి కథలంతా బయటపడినాయండి ఇప్పటి వరకు అయితే బయటపడినాయి, ఇంకా బయటపడాల్సిన చాలా ఉన్నాయి, అఫ్కోర్స్ అది వేరే విషయం. బయటపడినాయి. మరి బయటపడిన వాటిపైన మనోడికి ఏంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి మనోడి పైన అంటే, ఫస్ట్ ఏంటంటే బినామీ లావాదేవీలు నిషేధ చట్టం దీంట్లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ప్రవేశపెట్టబడింది. అయితే రెండు వేల పదహారులో దీనికి సవరణలు చేసి మరింత పటిష్టంగా మార్చారు. ఈ చట్టం ప్రధాన ఉద్దేశం బినామీ లావాదేవీలు నిరోధించడం. అంటే ఒక వ్యక్తి తన ఆస్తులను మరొకరి పేరు మీదుగా కొనుగోలు చేయటం లేదా ఉంచుకోవటం. ఈ చట్టం కింద అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకోవటం, బినామీ లావాదేవీల్లో పాల్గొన్న వారికి శిక్షలు విధించడం వంటివి కూడా ఉంటాయి. ఇక కొంతం శ్రీనివాస్ కేసులో బినామీ లావాదేవీల చట్టం పాత్ర. కొంతం శ్రీనివాసుల కేసులో ఆయన భార్య, కూతురు, మామ పేరు మీద ఉన్న ఆస్తులు ఇవి గచ్చిబౌలి విలాసవంతమైన ఫ్లాట్, నారాయణపేటలో భార్య రైస్ మిల్కి సంబంధించిన భూమి బినామీ లావాదేవీల కింద వస్తాయి. ఆయన తన అక్రమ సంపాదన ఇతరుల పేరు మీద దాచుకోవడానికి ప్రయత్నించినట్టు స్పష్టంగా తెలిసిపోతుంది. ఇక చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకోవచ్చు అంటే ఆస్తుల గుర్తింపు మరియు స్వాధీనం. బినామీ లావాదేవీల నిషేధ చట్టం ప్రకారం బినామీగా గుర్తించిన ఆస్తులను ఆదాయ పన్ను లేదా సారీ ఆదాయ పన్ను శాఖ లేక సంబంధిత అధికారులు స్వాధీనం చేసుకోవచ్చు. మహబూబ్నగర్ ట్రిపుల్ స్టోరీ భవనం సారీ ట్రిపుల్ స్టోరీ భవనం ఒకటి, గచ్చిబౌలిలోని ప్లాట్ ఒకటి, నారాయణపేటలోని వ్యవసాయ భూమిలోని రైస్ మిల్ వంటి ఆస్తులను గుర్తించి వాటిని ప్రమో వాటిని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళపైన స్వాధీనం చేసుకోవాలండి. ఇలాంటి వాళ్ళపైన స్వాధీనం చేసుకుంటేనే ఒకరిని చూసి మిగతా వాళ్ళు జాగ్రత్త పడతారు, భయపడతారు తప్పు చేయాలంటే. లేకపోతే ఇట్లాంటి వాడిని చూసి నలుగురు తయారవుతారు. స్వాధీనం చేసుకోవడంతో పాటు మనకు శిక్ష కూడా వేయాలి. అదేంటంటే బినామీ లావాదేవీల్లో పాల్గొన్న వారికి జైలు శిక్ష మరియు జరిమానా విధించబడతాయి. అక్రమాస్తులు మార్కెట్ విలువలో ఇరవై శాతం వరకు జరిమానా విధించవచ్చు. అలాగే ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడే అవకాశం ఉంది. మరి విచారణ ఏసీబీ మరియు ఆదాయ పన్ను శాఖలు ఈ కేసుపై సమగ్ర విచారణ జరపాలి. కొంతం శ్రీనివాసులు మాత్రమే కాకుండా ఈ అక్రమ లావాదేవీలకు సహకరించిన వారందరినీ చట్టం ముందు నిలబెట్టాలి. మరి అది జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుందో చూడాలి.
సో బినామీ చట్టం కింద దొరికిన అక్రమాస్తులను పూర్తిగా నిర్మూలించి వాటిని ప్రభుత్వ ఆస్తులుగా పరిగణించాలి. ఇకనైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉడుంపట్టు బట్టి కొంతం శ్రీనివాసులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ భూములను ప్రైవేట్ అక్రమార్కులు దారదత్తం చేసి కోట్లాది రూపాయలు సంపాదించిన శ్రీనివాసులపై కేవలం బదిలీలతో సరిపెట్టకుండా బినామీ లావాదేవీల చట్టంతో పాటు అవినీతి నిరోధక చట్టాల కింద కూడా చర్యలు తీసుకోవాలి. ఈ కేసులో మరింత లోతైన విచారణ జరిపి ఈ అవినీతి వ్యవస్థ ఉన్న పెద్ద తలకాయలను కూడా బయటపెట్టాలి. లేకపోతే ఎలుకతోక పిల్లికి కట్టడమే తప్ప ఈ అవినీతి ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ప్రభుత్వం ఈ విషయంలో ఎంత కఠినంగా వ్యవహరిస్తుందో చూడాలి. ప్రజాధనాన్ని అపహరించిన వారిపై చర్యలు తీసుకోవడం ద్వారా ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. వందకి వెయ్యి శాతం ఇట్లాంటి వాళ్ళు కరప్టెడ్ ఆఫీస్ అందరిపైన చర్యలు తీసుకొని వాళ్ళకి రికవరీ చేయాలి, వాళ్ళ ఆస్తులు రికవరీ చేయాలి, బినామీ చట్టం ప్రకారం కేసులు పెట్టాలి, వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. అలా చేస్తేనే ఇలాంటి వాళ్ళని చూసి ఇంకో పది మంది రాకుండా ఉంటారు. ఒక్కడిని శిక్షించండి మీరు గట్టిగా, ఖచ్చితంగా అందరు లైన్లో పడతారు. అంతేకాకుండా ప్రభుత్వం పదే పదే చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, కోసిన డబ్బులు రావట్లేదని. ఇట్లాంటి వాళ్ళని తీసుకురండి సార్, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వీళ్ళందరినీ తీసుకురండి, వీళ్ళందరిపై సమగ్ర విచారణ జరిపించండి. తెలంగాణ పక్క రాష్ట్రానికి అప్పులు చేసి వెళ్ళిపోద్ది డౌట్ లేకుండా.